తాజా రాజకీయ విశ్లేషణ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.
కన్న పేగుబంధాన్ని కూడా మరిచిపోయి పసిపిల్లల ప్రాణాలను తీసిన ఒక తల్లి కథ ఇది. పైకి ఎంతో సాధారణంగా మనలాంటి ఒక గృహిణిలా కనిపించే మహిళ నలుగురు చిన్నారులను చంపిన సీరియల్ కిల్లర్గా ఎలా మారిందో ఈరోజు చూద్దాం. ఈ కథ మన సమాజంలో మన చుట్టూ ఉండే మనుషుల గురించి మనకు తెలియని ఒక చీకటి కోణాన్ని చూపిస్తుంది.
ఇక్కడ మనం ఛేదించాల్సిన ప్రశ్న ఇదే. అసలు చదువుకున్న ఒక మహిళ, ఇద్దరు పిల్లలకు తల్లి, ఇంతటి రాక్షసిగా ఎలా మారింది? ఆమెను ఈ ఘోరాలు చేసేలా ప్రేరేపించిన ఆ మానసిక సంఘర్షణ ఏంటి? ఆ సమాధానం తెలుసుకోవాలంటే ఈ కథలోకి మనం ఇంకాస్త లోతుగా వెళ్ళాలి.
ఈ మొత్తం కథ వెలుగులోకి రావడానికి కారణం ఒక్క సంఘటన. ఒక పెళ్లి వేడుకలో జరిగిన హత్యతో ఈ రహస్యాలన్నీ బయటపడ్డాయి. దాంతోనే మొదలుపెడదాం.
ఆ రోజు ఆ ఇంట్లో అంతా పండగ వాతావరణం. బంధువులు, స్నేహితులతో ఆ ప్రాంగణం మొత్తం కోలాహలంగా ఉంది. ఆ సంతోషం మధ్యలో ఒక దారుణం జరగబోతోందని ఎవ్వరూ కనీసం ఊహించలేదు. ఆ సందడి మధ్యలో విధి అనే 8 ఏళ్ల పాప ఉన్నట్టుండి కనిపించకుండా పోయింది. కుటుంబ సభ్యులంతా కంగారుపడిపోయి వెతకడం మొదలుపెట్టారు. చివరికి తాళం వేసి ఉన్న ఒక స్టోర్ రూంలో ఒక ప్లాస్టిక్ టబ్లో ఆ చిన్నారి శవమై తేలింది. ఆ దృశ్యం చూసిన వాళ్లకి ఒక్క విషయం స్పష్టంగా అర్థమైంది. ఇది ప్రమాదం కాదు, ఎవరో కావాలనే చేసిన అతి క్రూరమైన హత్య. ఇక్క నుంచి మొదలైంది అస్సలు దర్యాప్తు. పోలీసులు ఆధారాలను ఎలా కలిపారు, ఎవరూ ఊహించని ఒక వ్యక్తివైపు వాళ్ల అనుమానం ఎలా మళ్లిందో ఎప్పుడో చూద్దాం. పోలీసులు వెంటనే సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. అందులో ఆ స్టోర్ రూం వైపు విధి వెళ్లడం, ఆమె వెనకాలే పూనం అనే 32 ఏళ్ల బంధువు వెళ్లడం స్పష్టంగా రికార్డైంది. అంతలోనే పెళ్లికి వచ్చిన వాళ్లలో కొందరు పోలీసులకు ఇంకో విషయం చెప్పారు. పూనం బట్టలెందుకో తడిగా ఉన్నాయని. పోలీసులు ఆమెను ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్పింది. దీంతో అనుమానం మొత్తం ఆమె మీదే పడింది. పోలీసుల విచారణలో పూనం నేరం ఒప్పుకుంది. కాని కథ అక్కడితో అయిపోలేదు. అసలు షాక్ అప్పుడే మొదలైంది. ఆమె నోటి నుంచి వచ్చిన మాటలు విని దర్యాప్తు చేస్తున్న అధికారులకే కాళ్లకింద భూమి కంపించినట్టయింది. తాను చంపింది ఒక్క విధిని మాత్రమే కాదు, గత 2 ఏళ్లలో మొత్తం నలుగురు పిల్లలను హత్య చేశానని ఒప్పుకుంది. నలుగురు!
ఈ ఒక్క ఒప్పుకోలుతో కథ మొత్తం మారిపోయింది. ఇప్పుడు దాకా అందరూ ప్రమాదాలుగా భావించిన మరణాల వెనుక ఉన్న భయంకరమైన నిజాలు ఒక్కొక్కటిగా బయటకు రావడం మొదలయ్యాయి.
ఇప్పుడు అసలు ఆశ్చర్యం కలిగించే విషయం పూనం ప్రొఫైల్. ఆమె వయస్సు 32, ఎంఏ, బీఎడ్ చదివింది. 2019లో పెళ్లయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పైకి చూస్తే ఎంతో సాధారణమైన ఒక గృహిణి. కాని అసలు రూపం 2 ఏళ్లలో నలుగురు అమాయకపు పిల్లల్ని చంపిన ఒక సీరియల్ కిల్లర్. ఎంత తేడా కదా!
ఆమె చేసిన నేరాల లిస్టు చూస్తే ఒళ్ళు జలదరిస్తుంది. 2023లో తన మేనకోడలు ఇషికాను నీటి ట్యాంక్లో ముంచి చంపింది. అది యాక్సిడెంట్ అని అందరూ నమ్మేశారు. అదే ఏడాది తన సొంత కొడుకు శుభంను కూడా అదే విధంగా హత్య చేసింది. తరువాత 2025లో మరో బంధువులమ్మాయి జియానో, చివరికి ఇప్పుడు విధిని, ఇలా ఒకరి తర్వాత ఒకరిని చంపేసింది. ఆమె పద్ధతిలో ఉన్న క్రూరత్వం గమనించండి. మొదటి హత్య తర్వాత తనమీద ఎవరికైనా అనుమానం వస్తుందేమో అని భయపడింది. ఆ అనుమానాన్ని పూర్తిగా తొలగించడానికి, ఆ నీటి ట్యాంకు దగ్గర ప్రమాదాలు జరగడం మామూలే అని అందరినీ నమ్మించడానికి కన్న కొడుకుని కూడా చూడకుండా అదే ట్యాంక్లో ముంచి చంపేసింది. ఎంతటి పైశాచికత్వం ఇది!
సరే, ఇంతటి దారుణాలు చేయడానికి కారణమేంటి? ఆమె ఎందుకు ఈ హత్యలు చేసింది? పోలీసుల విచారణలో ఆమె చెప్పిన కారణం వింటే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది.
ఆమె చెప్పిన ప్రకారం తనకంటే అందంగా కనిపించేవాళ్లని చూస్తే అస్సలు తట్టుకోలేకపోయేదట. వాళ్లమీద విపరీతమైన అసూయ, ద్వేషం పెరిగిపోయేవట. ఆ అందాన్ని ఎలాగైనా నాశనం చెయ్యాలనే ఒక వికృతమైన కోరిక కలిగేదట.
ఆమె మాటల్లోనే చెప్పాలంటే, అందంగా ఉన్నవాళ్లు బ్రతకకూడదు, చచ్చిపోవాలి అనిపించేది. పెద్దవాళ్లని చంపడం కష్టం, అందుకే చిన్నపిల్లలను టార్గెట్ చేశాను. ఈ మాటల్లో ఏమాత్రం పశ్చాత్తాపం కనిపించదు. ఆమె మానసిక స్థితి ఎంత వికృతంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇంకా చెప్పాలంటే, తన చివరి బాధితురాలైన విధిని చంపడానికి ఇదివరకే ఒకసారి ప్రయత్నించింది. 2023లో కావాలనే ఆ చిన్నారి మీద వేడి టీ ఒలకబోసింది. అప్పుడు అందరూ అది పొరపాటున జరిగిందని అనుకున్నారు. కాని ఇప్పుడు అర్థమవుతోంది అది కూడా ఒక హత్యాయత్నమేనని.
పూనం నేరమొప్పుకుంది, కారణం కూడా చెప్పింది. కాని ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. ఇంకా కొన్ని లోతైన, సమాధానం దొరకని ప్రశ్నలు మిగిలే ఉన్నాయి.
దర్యాప్తు అధికారులు మరియు మానసిక నిపుణులను వేధిస్తున్న ప్రశ్న ఇదే. కేవలం అందంగా ఉన్నారనే అసూయతో ఒక తల్లి ఇంతటి రాక్షసిగా మారుతుందా? లేక ఇది పైకి చెప్పిన కారణం మాత్రమేనా? దీని వెనుక ఇంకా ఏదైనా బలమైన కారణముందా?
బహుశా చిన్నతనంలో తన రూపాన్ని చూసి ఎవరైనా హేళన చేశారా? లేదా అవమానించారా? ఆ గాయం ఆమె మనసులో లోతుగా నాటుకుపోయి ఇప్పుడు అందంగా కనిపించేవాళ్లమీద ద్వేషంగా మారిందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
చివరిగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతోంది. మన పక్కన నవ్వుతూ పలకరించే ఒక సాధారణ ముఖం వెనుక ఎలాంటి భయంకరమైన నిజాలు దాగి ఉంటాయో మనం ఊహించగలమా? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణలు ముగిద్దాం.